హాయ్ అండి, అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేయడానికి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి దొండకాయ అంటే చిదుము దొండకాయ ఉల్లికారం చేసుకుందాం. దొండకాయలు చూసారా, ఇలాగా ఇక్కడ ఎండింగ్ అనమాట, ఎడ్జులన్నీ కట్ చేసుకోవాలి ఇటు సైడ్ ఇటు సైడు. తర్వాత ఉల్లిపాయ, ఇది వచ్చేసి ఉల్లిపాయ పోపు వేసుకోవడానికి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఆయిల్ అనమాట పోపు వేసుకోవడానికి. తర్వాత పచ్చిమిర్చి, టమాటో. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే వెల్లుల్లి రెబ్బలు, ఈ కారము, ధనియాల పౌడర్, ఉప్పు ఉంది కదా, ఉల్లిపాయ, ఇవి కలిపి మిక్సీ పట్టేసుకొని వచ్చేద్దాము. ఇప్పుడు ఏంటంటే ఇది దొండకాయలు ఉన్నాయి కదా, కాస్త చిదిమేసుకొని ఈ మిక్సీ పట్టేసుకొని వచ్చేద్దాం. ఇవి ఇవి తర్వాత ఇది ఇవన్నమాట. ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. ఫైన్గా కాదండి, కచ్చపచ్చగా అంటే కోర్స్లాగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగ గ్రైండ్ చేసుకొని దొండకాయలు చిదిమేసుకొని వచ్చేద్దాం. ఇలాగా చిదిమేసుకుందాము. ఇలా ఉండాలన్నమాట. చిదిమేసుకున్నాం అన్ని మొత్తం దొండకాయలు ఇలా చిదిమేసుకొని వచ్చేద్దాం. ఇలాగ ఎందుకు చిదుముతున్నామంటే మనం ఉల్లికారం చేస్తున్నాం కదా, ఉల్లికారం అంతా ఈ దొండకాయలోకి అంటే అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. చిదుముతున్నాం కదా, చిదిమిన తర్వాత ఉల్లి ఆ స్పైసెస్ చూసారా, మొత్తం దొండకాయలన్నీ ఇలా చిదిమేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ఎందుకు చిదుముకున్నాము అంటే మనం వేసే ఉల్లికారం ఉంది కదా, ఉల్లికారం అంతా దీనిలోకి అబ్జర్వ్ అయిపోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది, ఆవాలు జీలకర్ర వేసేద్దాం. ఎండుమిర్చి కరివేపాకు వేద్దాం. తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసేద్దాం.
దీన్ని కాస్త ఇలాగా వేసేసుకుందాం. కారం వేస్తున్నాం కదా, పచ్చిమిర్చి అని ఎందుకు కొంతమందికి డౌట్ రావచ్చు. కాకపోతే ఏంటంటే ఇలాగ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. కొంచెంలో కొంచెమైనా పచ్చిమిర్చి అనేది టేస్ట్ కోసం ఒకటి రెండైనా సరే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ పచ్చిమిర్చి కారం వేస్తున్నప్పుడు పచ్చిమిర్చి వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. ఇప్పుడు వేగిపోతున్నాయి కదా, టమాటో ముక్కలు కూడా వేసేద్దాం. ఇప్పుడు టమాటో వేగిపోతుంది కదా, ఇప్పుడు ఏంటంటే చిరుముకున్న దొండకాయలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేద్దాం. దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఇదేంటంటే దొండకాయ టమాటో రెండు బాగా మగ్గిపోవాలన్నమాట. ఇవి మగ్గిపోయేలోపు ఉల్లికారం రెడీ చేసుకుందాం. ఉల్లికారం అనేది ఈ మాత్రం ఉంటే సరిపోతుంది, మరీ ఫైన్ లాగా ఉండద్దు, పేస్ట్ లాగా ఇలా మాత్రం ఉండాలి. ఈ దొండకాయలు కూడా ఏంటంటే ఫ్రై అయిపోవాలి, అంటే చిరిమిన దొండకాయలు ఫ్రై అయిపోవాలి ప్లస్ మగ్గిపోవాలి. దీనికి వచ్చేసి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది అనమాట. ఈ స్పైసెస్ అంటారా, మన టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందన్నమాట. కాసేపు క్యాప్ పెట్టేద్దాం, చూద్దాం ఒకసారి క్యాప్ తీసి. చూసారా, ఆల్మోస్ట్ మగ్గు వచ్చిందనమాట. ఇప్పుడు ఏంటంటే ఉల్లికారం ఉంది కదా రెడీ చేసుకున్నది, ఇది వేసేద్దాం. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేద్దాం.
ఇదేంటంటే మనం ఇలా మిక్స్ చేస్తున్నప్పుడు ఏంటంటే కొంచెం మంచి అరోమా, మంచి సువాసన వస్తుంది అనమాట. అప్పటిదాకా ఇలాగ మిక్స్ చేసుకుంటూ అంటే మనం ఉల్లికారము స్పైసెస్ అంతా ఈ దొండకాయలోకి అబ్జర్వ్ అయిపోవాలి. అప్పటిదాకా కొంచెం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది, మగ్గిపోయింది అనమాట. ఇంకోటి ఏంటంటే మనం వాటర్ పోసేటప్పుడు కూడా ఏంటంటే మినరల్ వాటర్ పోసామనుకోండి ఏ కర్రీకైనా కూడా మనకి రెండు మూడు రోజులు అనేది నిల్వ ఉంటుందన్నమాట. నార్మల్ వాటర్ పోసేదానికంటే మినరల్ వాటర్ అయితే చెడిపోకుండా అంటే పాడవకుండా ఉంటుంది. కాబట్టి మనం మినరల్ వాటర్ వేసుకోవడమే బెస్ట్ అనమాట. ఇంకోటి ఏంటంటే మినరల్ వాటర్ అంటే అందరికీ అవైలబుల్ ఉంటాయి, ఉండకపోవచ్చు కదా. అట్లాంటప్పుడు ఏంటంటే హాట్ వాటర్ ఉంటుంది కదా, వాటర్ అనేది కొంచెం హాట్ వాటర్ లాగా బాయిల్ చేసేసుకొని ఆ వాటర్ పోసినప్పటికీ కూడా ఒక రెండు మూడు రోజులు అనేది నిల్వ ఉంటుందన్నమాట. చూసారా, ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేద్దాం. నేను ఒక్కసారి అలా మిక్స్ చేసి క్యాప్ పెట్టేసి మగ్గిచ్చేద్దాం. చూసారా, ఇందాకేంటంటే వాటర్ పోయకముందు మనకి ఫ్రై అయిపోయింది, ఉల్లికారం అనేది ఈ దొండకాయలోకి అంటే చిదిమిన దొండకాయలోకి అబ్జర్వ్ అయిపోయింది అనమాట. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసాం కదా, ఈ వాటర్లోకి ఏంటంటే ఇప్పుడు బాయిల్ అయిపోతుంది అనమాట. అందుకని కాసేపు క్యాప్ పెట్టేసి బాయిల్ అవనిద్దాం. చూద్దాం క్యాప్ తీసి. చూసారా, ఆల్మోస్ట్ అయిపోయింది. ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఏంటంటే మనకి ఇలాగ ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా, ఇలాగ ఆయిల్ పైకి వచ్చిందంటే రెడీ అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. చూసారా, చిదుం దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోయింది. ఇలా అయితే చేసి పెట్టేయండి. ఇందులో ఇంకా వెరైటీస్ ఉన్నాయన్నమాట, అది నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇది వచ్చేసి మనకి రైస్లో కానీ రోటీస్లో కానీ చాలా చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా అయితే ట్రై చేయండి. ఇలా చేసుకొని తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకు అంటే నోటిఫికేషన్ కోసం అనమాట. నేను వీడియో ఏదైనా చేసి అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. చూసారా ఎంత కమ్మ కమ్మగా కారం కారంగా ఉప్పు ఉప్పుగా చిదుం దొండకాయ కారం రెడీ అయిపోయిందనమాట. ఎంత టేస్టీ టేస్టీగా ఉంటుంది. చూసారా, టేస్టీ టేస్టీగా కమ్మ కమ్మగా ఉప్పు ఉప్పుగా కారం కారంగా చిదుం దొండకాయ ఉల్లి కారం రెడీ అయిపోయిందనమాట. ఇలా అయితే ట్రై చేసి చూడండి. ఇలా చేసామంటే తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేస్తారనమాట. దొండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా వండి పెట్టేస్తే లొట్టలు వేసుకుంటూ తినేస్తారు.